ఈశోపనిషత్తులో పదహారు మంత్రాలు పూర్తి చేశాం. పదిహేడవ మంత్రంలో ఉన్నాం ఇప్పుడు. వాయురనిలమమృతం అధేహ్ అధేదం భస్మాంతం శరీరం ఓం క్రతో స్మర కృతం స్మర క్రతో స్మర కృతం స్మర. ఇది మంత్రం. వాయు ప్రాణవాయువు, అనిలం మొత్తము వాయుమండలాన్ని, అమృతం నాశనం లేని దానిని, అధ తరువాత, ఇదం శరీరం ఈ శరీరం, భస్మాంతం భస్మమైన తరువాత, ఓం క్రతో అన్ని యజ్ఞాలను అనుభవించు ఓ ప్రభు, స్మర దయచేసి స్మరించు, కృతం నేను చేసిన దానినంతటిని, స్మర దయచేసి స్మరించు, క్రతో ఉత్తమ లాభం పొందేవాడా, స్మర దయచేసి స్మరించు, కృతం నేను చేసిన దానినంతటిని, స్మర స్మరించు. తాత్పర్యం మరియు భాష్యం కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల prabhupada. తాత్కాలికమైన ఈ శరీరం భస్మమై భస్మమై బూడిదగుగాక, ప్రాణవాయువు మొత్తము వాయువులో కలిసిపోవుగాక. ఇప్పుడు ఓ భగవంతుడా, నేను చేసిన యజ్ఞాలన్నింటినీ స్మరించు. నీవే చరమభోక్తవు కాబట్టి దయచేసి నేను నీ కోసం చేసిన దానినంతటినీ స్మరించు. ఇది ఈ మంత్రం యొక్క అర్థం. అంటే ఏమిటి? జీవుడు నేను చనిపోతాను కాబట్టి చనిపోయిన తర్వాత నేను చేసిన కా ఏదైతే యజ్ఞాలు ఉన్నాయో నీ కోసం దాన్ని స్మరించు, దాని గురించి దాని గురించి ఆలోచించు అని. ఎందుకు అలా అంటున్నాడంటే దాన్ని ఆలోచించి దానికి తగ్గ ఫలం భగవంతుడు మనకిస్తాడు కాబట్టి నేను నీ కోసం చేశాను కాబట్టి దాని గురించి ఆలోచించమని ఇక్కడ భక్తుడు ప్రార్థిస్తున్నాడు. దానికి తగినటువంటి ఫలం అంటే మళ్ళీ భక్తుడి దేహం లేదా భక్తి చేసుకోవడానికి అవకాశం, లేదంటే శుద్ధ భక్తుడైతే భగవద్ధామంలో ప్రవేశం కానీ లభించవచ్చు. తాత్కాలికమైన ఈ భౌతిక శరీరం నిజంగా అరువు వేషమే. అంటే అరువు తెచ్చుకున్నది తాత్కాలికమైన భౌతిక శరీరం అని చెప్తున్నారు. అంటే ఈ శరీరం ఏదైతే అప్పు తీసుకుంది, ఎక్కడి నుంచి అప్పు తీసుకున్నాం? అరువు అంటే అప్పు, ఎక్కడ? భౌతిక ప్రకృతి నుండి అప్పు తీసుకున్నాం. మళ్ళీ తీసుకొని తిరిగి వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. భౌతిక శరీరం నాశనమైన తర్వాత జీవుడు నాశనం పొందడని, తన వ్యక్తిత్వాన్ని కోల్పోడని bagavatgita లో స్పష్టంగా చెప్పబడింది. రెండో అధ్యాయం ఇరవయో శ్లోకంలో నత్వేవాహం జాతు నాశం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామహ అని అక్కడ శ్లోకం ఉంది. అంటే ఏంటి? జీవులు ఎన్నటికీ కూడా నశించరు, ఒకప్పుడు లేకుండా లేరు, ఇప్పుడు కానీ తర్వాత కానీ లేకుండా పోరు, ఎప్పుడు ఉంటారు అని చెప్తుంది అది.
జీవుని వ్యక్తిత్వం నిరాకారం లేక రూపరహితం కానే కాదు. అంటే జీవుడికి రూపం లేనటువంటిది ఏమీ లేదు. దీనికి విరుద్ధంగా నిజానికి భౌతిక వేషం రూపమై రూపరహితమైనది. అంటే జీవుడికి లే జీవుడికి రూపం ఉంది, కానీ భౌతిక దేహానికి రూపం లేదు. ఎందుకని? ఇది నశించిపోయినప్పుడు ఈ రూపం తాత్కాలికమే కదా, శాశ్వతంగా మళ్ళీ ఏంటి, నీరు నిప్పు గాలిలో కలిసిపోతుంది ఈ దేహం అంతా. అనశ్వరమైన ఆత్మరూపాన్ని అనుస ఆత్మ రూపాన్ని అనుసరించి అది ఏదో ఒక రూపాన్ని పొందుతూ ఉంటుంది. అంటే మనకి ఏదైతే శాశ్వతమైన ఆత్మ ఉందో, మనం ఈ ఆత్మను అనుసరించి భౌతికమైన దేహం ఏదో ఒక రూపాన్ని పొందుతూ ఉంటుంది. కానీ ఆత్మకి మాత్రం రూపం ఉంది, అంతేగాని భౌతికమైన దేహానికే శాశ్వతమైన రూపం కాదు, అది తాత్కాలికమే. అల్పజ్ఞానం గలవారు తప్పుగా భావిస్తున్నట్లు జీవుడు రూపరహితుడు కాదు. తక్కువ అల్పజ్ఞులు ఏమనుకుంటారు, జీవుడికి రూపం లేదు. చాలామంది బయట చెప్తూ ఉంటారు ఆత్మకు రూపం లేదు అని, అందుకే వాళ్ళని అల్పజ్ఞులు అంటున్నారు. భౌతిక శరీరం నాశనమైన తర్వాత కూడా జీవుడు ఉంటాడని ఈ మంత్రం నిరూపిస్తూ ఉంది. అందుకే కదా నేను మరణించిన తర్వాత నా యొక్క కర్మల్ని, నా యొక్క ముఖ్యంగా నీకోసం చేసిన యజ్ఞాన్నే స్మరించు అని భక్తుడు ఇక్కడ ప్రార్థిస్తున్నాడు. నిజానికి మనం శాశ్వతం కానట్లయితే ఇంకా ప్రార్థనకు అర్థమే ఉంది, ఎందుకు స్మరించాలి? మొత్తం నాశనం అయిపోతే ఎవరేం చేస్తే ఏముంది? కానీ అలా కాదు, మనం ఉంటాం కాబట్టే జీవుడు ప్రార్థిస్తున్నాడు. భౌతిక జగత్తులో భౌతిక ప్రకృతి జీవులకు వారి ఇంద్రియ తృప్తి ప్రవృత్తులను అనుసరించి అనేక విధాలైన శరీరాలను సృష్టిస్తూ సృష్టిస్తూ అద్భుతమైన తన పనితనాన్ని ప్రదర్శిస్తూ ఉంది. ప్రకృతి ఏమిటి, జీవులకు ఉన్న కోరికలను అనుసరించి రకరకాల దేహాలను ఇస్తూ ఉంటుంది. మలాన్ని రుచి చూడాలని కోరుకునే జీవునికి ఆ అశుద్ధమును తినడానికి తగిన పంది రూపం ఇవ్వబడుతుంది. మలాన్ని తినాలనుకునే జీవుడికి ఏ దేహం వస్తుంది? పంది. పంది అయితే ఇంకా అన్నీ అది ఇది అని లేదు, ఏదైనా తినొచ్చు కాబట్టి మలాన్ని కూడా తింటుంది. అలాగే మాంసం తినగోరేవాడు పులి రూప పులి రూపాన్ని పొంది ఇతర జంతువుల రక్తం త్రాగడానికి, వాటి మాంసం తినడానికి కావలసిన దంతాలను, కూరలను ఇవ్వబడతాయి. వాళ్ళకి పులి కానీ లేదా చిరుత పులి కానీ ఇలా మాంసం తినే జీవులు అనేక ఉన్నాయి. ఆ దేహాలు వాడి కర్మను బట్టి. మానవుని దంతముల స్వరూపం భిన్నంగా ఉండడం వలన అతడు అశుద్ధాన్ని కానీ మాంసాన్ని కానీ తినడానికి ఉద్దేశించబడిన వాడు కాదు. కాబట్టి మనిషి దంతాలు ఇప్పుడు పులి దంతాల్లాగా కూరల్లాగా ఉండవు, లేదా మాంసం తినే వాటిలాగా ఉండవు. అంటే అర్థం ఏంటి? అలాగే మానవుడు ఎంత అనాగరిక స్థితిలో కూడా మలాన్ని తినాలని అనుకోడు. మనిషి అనేవాడు మాంసం మలాన్ని తినేవాడు ఎవరో ఉండరు అన్నమాట. మానవునికి దంతాలు ఫలాలను, కూరలను కోరికి నమలడానికి వీలుగా నిర్మించబడ్డాయి. మరి మన యొక్క దంతాలు ఎలా ఉన్నాయి? పండ్లు, ఫలాలు, కూరలు, ధాన్యం ఇలాంటివి తినడానికి అనుకూలంగా మన యొక్క దంతాలు నిర్మించబడి ఉన్నాయి. వాటితో పాటు అనాగరిక మానవునికి మాంసాన్ని తినడానికి వీలుగా తగిన రెండు కూరలు కూడా ఇవ్వబడ్డాయి. మనకి రెండు పై పళ్ళలో రెండు కూరలలాగా ఉంటాయి. అవి మాంసం తినే వాళ్ళ కోసం రెండు కూరలలాగా ఇవ్వబడ్డాయి. మరి ఇది ఉన్నాయి మనిషి అందరికీ ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే, ఉన్నాయంటే మాంసం తినాలని అర్థమా? అవసరం ఏం లేదు. ఎందుకంటే అవి వేరే వాటికి కూడా ఉపయోగపడతాయి, కేవలం మాంసానికే కాదు. కానీ మొత్తానికి మనిషి దేహంలో ఉన్నటువంటి పళ్ళు మాంసాహారం తినడానికి అనుకూలంగా అయితే ఇవ్వబడలేదు. ఎక్కువగా శాకాహారానికే వాటిని నిర్మించబడ్డాయని ఇక్కడ చెప్తున్నారు. సర్వ జంతువుల శరీరాలు, మానవుల శరీరాలు జీవునికి విజాతీయాలు, జీవునికి సజాతీయాలు కాదు. అంటే ఏమిటి? ఈ దేహాలన్నీ కూడా జీవుడికి సరిపోయేవి కాదు, సజాతీయమైనవి కాదు అని చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? జీవుడికి ఈ దేహాలు ఏవి కూడా సరైనవి కాదు, అంటే అవి జీవుడికి ఉండదగినవి కాదు. ఇది ఎలాగంటే ఒక ఏదో వస్తువు, జీవుడు ఆత్మ ఆధ్యాత్మికం, ఈ దేహం భౌతికం, కాబట్టి రెండిటికి సరిపోవు, విజాతీయాలు అని చెప్తున్నారు. జీవుని ఇంద్రియ తృప్తి వాంఛను అనుసరించి అవి మారుతూ ఉంటాయి. ఏది? ఈ దేహాలు. జనమరణ చక్రంలో జీవుడు ఒక దేహం తర్వాత మరొక దేహాన్ని పొందుతూ ఉంటాడు. ప్రపంచమంతా జలమైనప్పుడు జీవుడు జలచర రూపాన్ని ధరించాడు. తరువాత అతడు వృక్ష జీవితం నుండి క్రిమి జీవితానికి, క్రిమి నుండి పక్షి, పక్షి నుండి జంతువు, జంతువు నుండి మానవ రూపానికి మారాడు. అంటే ఈ విధంగా అనేక జీవరాశుల్లో మనం తిరుగుతూ ఉంటాం. మొదట నీళ్లలో ఉంటే తర్వాత క్రిములుగా, పక్షులుగా, తర్వాత జంతువులుగా ఈ విధంగా అవుతూ ఉంటాం. ఎంతో చక్కగా అభివృద్ధి చెందిన రూపం మానవ రూపమే. అప్పుడు దీనికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గురించిన సంపూర్ణ అవగాహన ఉంటుంది. ఇది మానవుడికే ఈ ఆత్మజ్ఞానం తెలుసుకోవడానికి అవకాశం. మానవుని ఆధ్యాత్మిక భావన అత్యున్నతమైనది. మిగతా జీవుల్లో కూడా ఆత్మకి ఏవైనా ఒకవేళ తెలిసినా మానవ దేహంలో చాలా అత్యున్నతంగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఏమిటి? నేను శరీరం కాదు ఆత్మ అనే జ్ఞానం. అది ఈ మంత్రంలో వర్ణించబడింది. బూడిద రూపాన్ని పొందే భౌతిక శరీరాన్ని విడిచి తన ప్రాణవాయువు మొత్తం వాయుమండలంలో కలిసిపోయేందుకు అంగీకరించాలి. అంటే ఏంటి? మనం బూడిద రూపంలో మొత్తం మరణించినప్పుడు కాల్ చేస్తే బూడిద అవుతుంది. తర్వాత మనలో ఉన్న ప్రాణవాయువులు వాయువులో కలిసిపోతాయి. జీవుని వ్యాపారాలు దేహంలో మొత్తం మీద ప్రాణవాయువు అనబడే వివిధ వాయువుల చలనం వల్ల నిర్వహించబడుతూ ఉంటుంది. మన పనులన్నీ కూడా ఎలా నిర్వహించబడతాయి? ప్రాణవాయువులు, దేహంలో ప్రాణవాయువులు ఐదు, ఈ ఐదు వాయువుల ద్వారా మన కార్యాలన్నీ, మన చేతులు, కాళ్ళు ఇవి కదలడం, ఇవన్నిటి యొక్క అన్నీ ఏది కదలాలన్నా, ఏది చెయ్యాలన్నా, మాట్లాడాలన్నా కూడా మన దేహంలో ఈ వాయువులు సక్రమంగా పనిచేస్తే తప్ప మనం ఏది చేయలేం.
యోగులు సాధారణంగా శరీరాల్లోని వాయువులను నిగ్రహించడం అభ్యసిస్తూ ఉంటారు. ఆత్మ అత్యున్నత చక్రమైన బ్రహ్మరంధ్రానికి చేరే వరకు ఒక వాయు చక్రం నుండి మరో వాయు చక్రానికి పోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మనకి మూలాధార అని, అదేవిధంగా హృదయంలో, కంఠంలో, ఇంకా ఇక్కడ అగ్ని చక్రం అని, ఇక్కడ సహస్రార చక్రం అని, ఈ విధంగా బ్రహ్మరంధ్రం అంటారు అక్కడ సహస్రార చక్రం దగ్గర ఉండేది. ఈ విధంగా చక్రానికి పోవాల్సి ఉంటుంది. ఏది వాయు చక్ర, ఈ చక్రాలు మారాలి చివరికి బ్రహ్మరంధ్రానికి. సంపూర్ణ yogi అలాంటి స్థితి నుండి తనకిష్టం వచ్చిన లోకానికి తనను మార్చుకోగలడు. సంపూర్ణ yogi ఏం చేస్తాడు? ఈ బ్రహ్మరంధ్రం నుండి ఎప్పుడైతే బయటకు వెళ్తాడో అక్కడ ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి తనను తాను అంటే ఆ వెళ్ళిపోగలడు అక్కడి నుంచి. ఎప్పుడైతే అక్కడి నుంచి జీవి బయటకు వస్తే. కానీ మిగతా ప్రదేశాల్లో ఏ చెవి నుండో ఇంకా ఎక్కడి నుంచో ఆత్మ బయటకు వస్తే తను అనుకున్న లోకానికి వెళ్ళలేడు. దీని విధానం ఏమిటంటే ఒక భౌతిక దేహాన్ని విడిచి మరొక భౌతిక దేహంలో ప్రవేశించడం. అంటే యోగులు చేసేది అదే. కానీ పూర్తిగా ముక్తి పొందడం అయితే వాళ్ళ చేతిలో లేదు. వాళ్ళు అనుకుంటే వెళ్ళిపోలేరు, అది భగవంతుడి కృప ఉండాల్సింది. కానీ ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఎక్కడికైనా వాళ్ళు అనుకున్నట్టుగా వెళ్ళగలరు. కానీ ఈ మంత్రంలో సూచించబడినట్లు జీవుడు భౌతిక శరీరాన్ని విడవగలిగినప్పుడే అలాంటి మార్పుల పరిపూర్ణత్వానికి అవకాశం ఉంటుంది. అప్పుడు అతడు ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రవేశించవచ్చు. కాబట్టి ఎప్పుడు పూర్తిగా ముక్తి పొందినట్లయితే అప్పుడు ఆధ్యాత్మిక ప్రపంచం, బ్రహ్మజ్యోతి అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడు తన కర్మ పూర్తి అయినప్పుడు, పాపపుణ్యాలకు అతీతమైనప్పుడు అక్కడ అతడు మరణం కానీ మార్పు కానీ ఉండని ఒక ఆధ్యాత్మిక శరీరాన్ని ఏర్పరచుకోవచ్చు. ఎప్పుడు ముక్తి పొందినప్పుడు. ఈ భౌతిక జగత్తులో భౌతిక ప్రకృతి మానవుని తన రకరకాల ఇంద్రియ తృప్తుల ఇంద్రియ పరితృప్తుల కోసం తదను తదనుగుణంగా మానవుని శరీరాన్ని మార్చుకునేటట్టు ఒత్తిడి చేస్తుంది. ఈ భౌతిక ప్రకృతి ఏం చేస్తుంది? మన యొక్క కోరికలకు అనుగుణంగా మన యొక్క శరీరాలను మార్చుకునేటట్టు ప్రకృతి ఒత్తిడి చేస్తూ ఉంటుంది. క్రిముల నుండి మిక్కిలి పరిపూర్ణతను పొందిన బ్రహ్మ దేవతల భౌతిక దేహాల వరకు అన్ని భిన్న జీవజాతుల్లోనూ ఈ వాంఛలు ఏర్పడుతూ ఉంటాయి. ఏమిటి? భౌతిక కోరికలు ఉన్నాయి. ఈ అన్ని జీవరాశుల్లో కూడా భౌతిక కోరికలు ఉన్నాయి. జీవులన్నింటికీ వేరువేరు రూపాలతో కూడిన శరీరాలు ఉన్నాయి. జ్ఞానవంతునికి ఈ భిన్న శరీరాల్లో కాక ఆధ్యాత్మిక స్వరూపంలోనే ఏకత్వం కనిపిస్తుంది. జ్ఞానవంతుడు ఏం చేస్తాడు? ఈ స్వ దేహాలు కాదు, దేహం లోపల ఉన్న ఆత్మ కనిపిస్తుంది, అదంతా ఏకమే కదా అనుకుంటాడు. అంతా ఆత్మే కదా, అన్ని అందరి దేహాల్లో ఆత్మ ఉంది అని జ్ఞాని చూస్తాడు.
పరమపురుషుని అంశ అయిన ఆధ్యాత్మిక స్ఫులింగం ఏ దేహంలో ఉన్నా, పంది దేహంలో ఉన్నా, దేవతా దేహంలో ఉన్నా అది ఒకటే. అంటే ఈ ఆత్మ ఒక పంది దేహంలో ఉన్నా లేదా ఒక దేవతా దేహంలో ఉన్నా లోపల ఉన్న ఆత్మ మాత్రం ఒకటే. అందరూ భగవంతుడి యొక్క అంశలే. ఇది అది ఒకవేళ పిల్లి కానీ కుక్క కానీ ఇంక ఏ జీవరాశులు ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కడు కూడా భగవంతుడి అంశే. జీవుడు తన పాపపుణ్యాలను బట్టి భిన్న భిన్న శరీరాలను పొందుతూ ఉంటాడు. పాపపుణ్యాలను బట్టి రకరకాల శరీరాన్ని పొందుతూ ఉంటాడు. మానవ దేహం మిక్కిలి పరిపూర్ణం కావడం వలన సంపూర్ణ చైతన్యంను కలిగి ఉంటుంది. ఎందుకని చైతన్యం గురించి తెలుసుకోవడానికి మానవ శరీరం చాలా అనుకూలమైంది. ఇక మానవ శరీరం నుండి పైన దేవతలు కూడా తెలుసుకోవచ్చు దీన్ని. bagavatgita ను అనుసరించి ఉత్తమాధికారి ఎన్నో జన్మ మృత్యుల తరువాత జ్ఞాన సాధన కొనసాగించును. కృష్ణుడు చెప్తున్నాడు కదా, బహునాం జన్మన, అనేక జన్మల తర్వాత ఏం చేస్తాడు జీవుడు? నేనే అన్నిటికీ మూలం అని తెలుసుకొని జ్ఞాన సాధన కొనసాగిస్తాడు. జ్ఞానాన్ని గడించిన తర్వాత భగవంతుని శరణు వేడతాడు. పరమపురుషుడైన వాసుదేవుని శరణు వేడే స్థితిని చేరినప్పుడు మాత్రమే జ్ఞానార్జనలో అతడు పరిపూర్ణత్వాన్ని సాధిస్తాడు. జ్ఞానంలో పరిపూర్ణత ఎప్పుడు వస్తుంది? కృష్ణుడే దేవా దేవుడు, అన్నిటికీ ఆయనే మూలం అని తెలుసుకున్నప్పుడు. మానవుడు తన ఆధ్యాత్మిక స్వరూపాన్ని గురించిన జ్ఞానాన్ని పొందినప్పటికీ తాను పరిపూర్ణ తత్వంలోని శాశ్వతాంశ మాత్రమే అని, ఎన్నటికీ తాను పరిపూర్ణత్వ పరిపూర్ణతత్వం కాలేనని గ్రహించకపోతే అతడు తిరిగి భౌతిక వాతావరణంలో పడిపోతాడు. అంటే ఏంటి? నేను కేవలం ఆత్మగానే ఉంటాను, కృష్ణుడి యొక్క అంశగానే ఉంటానని తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా నేనే ఆయన్ని, నేనే పరతత్వాన్ని అనుకుంటే పతనం చెందుతాడు. అతడు బ్రహ్మజ్యోతుల ఐక్యాన్ని పొందినప్పటికీ తిరిగి పతితుడు కాక తప్పదు. ఎందుకని? భగవంతుడి అంశాన్ని అనుకోవట్లేదు, నేనే అంతా అనుకుంటున్నాడు కాబట్టి అతను పత పతనం అవుతాడు. ఎందుకని? అంతా అతనే కాదు కదా, అది అతని యొక్క స్వభావం కాదు. ఎవరు జీవులు మనందరం కూడా భగవంతుడికి దాసులం కాబట్టి అదే మన సహజ స్వభావం. కానీ దానికి విరుద్ధంగా నేనే అంతా అనుకుంటే అది ఉండలేడు కదా, అక్కడ సహజ స్వభావం కాదు కనుక అలా ఉండలేడు. భగవంతుడి దివ్యదేహం నుండి ప్రకాశించే బ్రహ్మజ్యోతి సచ్చైతన్యము అనుభూతి జీవాత్మలు అనే ఆధ్యాత్మిక విస్ఫులింగాలతో నిండి ఉంటుంది. బ్రహ్మజ్యోతులు ఎలా ఉంటుంది అంటే సత్ అంటే శాశ్వతం అనే అనుభూతి ఉంటుంది ఆత్మకి. అంటే నేను శాశ్వతం అనే అనుభూతి చెందుతాడు. ఒక్కొక్కప్పుడు జీవులు ఇంద్రియ భోగాలను అనుభవించాలని కోరుకుంటూ ఉంటారు. అందుచేత వారు ఇంద్రియాల నిర్దేశాలను అనుసరించి మిథ్యా ప్రభువులు కావడం కోసం ఈ భౌతిక జగత్తులోకే పంపబడతారు.
జీవులు ఎందుకని ఒక్కొక్కప్పుడు ఇంద్రియ భోగాలను కోరుకొని ఎక్కడ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నప్పుడు నేను ఇంద్రియ భోగం అంటే నేనేదో చెయ్యాలి విడిగా భగవంతుడి నుంచి అనుకున్నప్పుడు ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి మిథ్యా ప్రభువులు అంటే నేనే ప్రభు, నేనే యజమాని. కానీ ఎంతవరకు యజమాని? మనం ఒక దేహానికి లేదా ఒక కుటుంబానికి, ఒక దేశానికి ఇట్లా అవుతాం. కానీ అది కూడా తాత్కాలికమే. ఎందుకని? అది మన యొక్క సహజ స్వభావం కాదు కాబట్టి. అధిక అధికారం చలాయించాలనే వాంఛయే జీవుని భౌతిక వ్యాధి. మన యొక్క కోరిక, మనకి జీవులకి వ్యాధి ఏంటి అంటే అధికారం, పెత్తనం. నేను వీళ్ళు, నా కింద వీళ్ళు ఉండాలి, నేను చెప్పినట్లు వీళ్ళు నడుచుకోవాలి అనేది ఏదైతే అధికారం, అది ఒక్క మనిషి పైన కూడా, అంటే కనీసం మనం ఒక ఇతర జీవిని ఈ జీవిపై అధికారం చలాయించాలనుకున్నా కూడా అది భౌతికమే. కాబట్టి మనకి ఏ జీవి పైన హక్కు లేదు. ఎందుకని? జీవులందరూ కృష్ణుని అంశాలు, కృష్ణుడి దాసులు. కాబట్టి మనం ఎలా చేయించగలం? మనకి వాళ్ళు ఎలా దాసులు అవుతారు, లేదా మన అధీనంలో వాళ్ళు ఎందుకు ఉంటారు? ఎంచేతనంటే ఇంద్రియ భోగాల పట్ల గల మోహం వలన అతడు భౌతిక జగత్తులో వివిధ శరీరాలలో తిరిగి తిరిగి జన్మిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఇంద్రియ భోగం పట్ల ఆసక్తి వలన రకరకాల దేహాల్లో తిరుగుతూ ఉంటాడు. బ్రహ్మజ్యోతిలో ఐక్యం పొందడం పరిపక్వ జ్ఞానాన్ని సూచించదు. కాబట్టి బ్రహ్మజ్యోతిలో ఐక్యం అయిపోవాలనుకుంటారు ఎవరైతే ఉన్నారో అది పరిపక్వమైన జ్ఞానం కాదు. పూర్తిగా భగవంతుడిని శరణుజొచ్చి ఆధ్యాత్మిక సేవాభావాన్ని పెంపొందించుకున్నప్పుడే అత్యున్నత సంపూర్ణ స్థితిని అతడు పొందగలడు. కాబట్టి పరిపూర్ణత ఎప్పుడు లాభిస్తుందంటే భగవంతుడిని ఆశ్రయించి ఆయన శరణాగతి పొంది ఆయన నిత్యదాసుడైనప్పుడు మాత్రమే సంపూర్ణ స్థితిని పొందుతాడు. ఈ మంత్రంలో ఈ మంత్రంలో జీవుడు తన భౌతిక శరీరాన్ని, భౌతిక ప్రాణ వాయువులను విడిపె విడిచిపెట్టిన తరువాత భగవంతుని ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో ప్రవేశించాలని ప్రార్థిస్తున్నాడు. అందుకే ఈ మంత్రంలో ఏమని అడుగుతున్నాడు జీవుడు? నేను యొక్క చేసి నీ కోసం చేసిన కర్మలను స్మరించు, దానికి తగ్గ ఫలితం ఇవ్వు, ఆ విధంగా నీ యొక్క సామ్రాజ్యంలో నాకు స్థానం ఇవ్వు అని అడుగుతున్నాడు. తన భౌతిక శరీరం భస్మంగా మారడానికి ముందు తాను కావించిన యజ్ఞాలను, ఇతర పుణ్యకర్మలను గుర్తించమని భక్తుడు భగవంతుడిని ప్రార్థిస్తున్నాడు. తన పూర్వకర్మను గురించి, పరమ గమ్య స్థానాన్ని గురించి జీవునికి ఉండే సంపూర్ణ స్పృహతో మరణ సమయంలో జీవుడు ఈ ప్రార్థనను జ్ఞానంతో చేస్తాడు. ఎవరు చేస్తారు? ఎవరైతే సాధన చేసి ఉంటారో వాళ్ళే ఇది మరణ సమయంలో చేయగలరు తప్ప భౌతికంగా ఉండే వాళ్ళకి మరణం అంటే చాలా భయం అన్నమాట. భౌతిక శరీరంలో జీవించి ఉన్నప్పుడు తాను భౌతిక ప్రకృతి మాయకు పూర్తిగా అధీనుడై కావించిన నీచ కర్మలన్నింటినీ తలుచుకుని తత్ఫలితంగా మరణాంతరం మరొక భౌతిక దేహాన్ని జీవుడు పొందుతాడు. ఎవరైతే భౌతికంగా ఉంటారో వాళ్ళు చేసిన కార్యాలన్నీ స్మరించి దాని ఫలితంగా మరొక దేహాన్ని పొందుతాడు. ఈ సత్యాన్ని bagavatgita ఈ క్రింది శ్లోకంలో చెప్తుంది. ఎనిమిదో అధ్యాయం ఆరో శ్లోకం ఏంటది? యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. ఓ కౌంతేయ, శరీరాన్ని వదిలేటప్పుడు మానవుడు ఏ భావమును తలుచుకుంటాడో అతడు తప్పక ఆ భావమునే పొందుతాడు అని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. ఇది చాలా ముఖ్యం. అందుకనే కానీ చాలామంది ఏమనుకుంటారు, మరణించే సమయంలో కదా అప్పుడు చూసుకుందామని. కానీ అలా ఉండదు. అప్పటి వరకు మనం సాధన చేస్తేనే అప్పుడు మనం మరణ సమయంలో భగవంతుడిని గుర్తించు గుర్తుంచుకోగలం. లేదంటే అప్పటి వరకు ఏ పనిలో నిమగ్నం అవుతాం అదే గుర్తొస్తుంది. ఈ విధంగా మనస్సు మరణ సమయంలోని జీవుని ఆలోచనలను తరువాతి జన్మలోకి తన వెంట తీసుకుని పోతుంది. ఏం చేస్తుంది మనసు? జీవుణ్ణి తర ఆ ఆలోచనలు బట్టి తర్వాత శరీరానికి తీసుకెళ్తుంది ఈ జీవుణ్ణి, ఆత్మని. అది ఇక్కడతో ఆపుతున్నాను. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. శ్రీ శోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.